Jesus is saying, with my blood, I bought your body.
అలాగే ప్రభు అంటున్నాడు, మీ నా రక్తముతో మీ శరీరాన్ని నేను కొన్నాను, అది నాది అంటున్నాడు ప్రభు.
You're not your own.
మీరు మీకు చెందిన వాళ్ళు కాదు.
Supposing you had a furniture shop
ఒకవేళ మీకు ఈ యొక్క వస్తువుల షాప్ ఉందనుకోండి,
and some rich man comes and buys a table from your shop.
మీ యొక్క అంగడి నుంచి ఒక ధనవంతుడు వచ్చి ఒక టేప్ బల్ల కొన్నాడు.
He pays you a very high price because it's an expensive table.
చాలా వెల చెల్లించి ఆ ఖరీదైనటువంటి బల్లను కొన్నాడు.
And he takes it to his house.
ఆయన ఇంటికి తీసుకెళ్తాడు.
And at night you go and break into his house and steal the table and bring it back.
ఆ నీవు రాత్రి వాళ్ళ ఇంటికి వెళ్ళి దాన్ని దొంగలించి మళ్ళీ తీసుకొని వచ్చావు అనుకో,
Would you do that as a Christian shopkeeper?
నువ్వు క్రైస్తవుడిగా అలా చేస్తావా? నువ్వు
You'd say, no, I'll never do it.
నేను ఎప్పటికీ చేయనని చెబుతా.
But you're doing that with God.
కానీ దేవునితో అలాగే చేస్తున్నావు.
He bought your body with the blood of Jesus.
నీ దేహాన్ని యేసు రక్తంతో కొన్నాడు.
Your eyes, your tongue, your hands, your feet, it's all purchased by Jesus.
నీ కళ్ళను కొన్నాడు, నీ నాలుకను కొన్నాడు, నీ చేతులను కొన్నాడు, నీ కాళ్ళను కొన్నాడు. అన్నీ కూడా యేసు రక్తంతో కొనబడ్డాయి.
But you go and you take it back.
నీ నీవు వెళ్ళి దాన్ని వెనక్కి తీసుకుంటున్నావు.
See, I will use my eyes as I like.
నా కళ్ళను నా ఇష్టం వచ్చినట్టు వాడుకుంటాను, నా నాలుక నా ఇష్టం వచ్చినట్టు వాడుకుంటాను,
I will use my tongue as I like. I will use my hand to click the mouse wherever I like.
ఆ యొక్క కంప్యూటర్ Mouth నా చేతిని నా ఇష్టం వచ్చినట్టు వాడుతాను.
Computer. I'll do what I like.
నేను ఏది చేయాలని అదే చేస్తాను.
I'll use my feet and go where I like.
నా కాళ్ళతో నేను ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్తాను.
And the ambitions I have made for my life, I will do my life. I'm not interested in God's ambitions for my life.
నా కోరికల ప్రకారం నేను వెళ్తాను, కానీ దేవుని కోరికల ప్రకారం నేను వెళ్ళను.
Don't you think you're a thief?
నీవు దొంగవని నువ్వు అనుకోవట్లేదా?
I'll tell you, that's how I preach the gospel.
నేను అలాగే బోధించాను సువార్త.
Many people say, Brother Zac, you don't preach the gospel.
చాలామంది చెప్తారు, జాక్ గారు మీరు సువార్త కాదు బోధించేదని చెప్తారు.
I do preach the gospel.
నేను సువార్తనే బోధిస్తాను.
The really good news that Jesus can help you to overcome sin.
నిజముగా నిజమైన సువార్త యేసుప్రభువును పాపం నుంచి విడిపించగలడు.
But I don't preach it like many other preachers.
కానీ వేరే వాళ్ళు బోధించాలి, నేను బోధించను.
This is how many people preach the gospel today.
చాలామంది ఈ విధంగా బోధిస్తారు సువార్త.
Oh, Jesus is knocking at the door of your heart.
యేసుప్రభు మీ హృదయమైన ద్వారం తట్టుతున్నాడు.
Please have some sympathy on him. Don't let him stand outside in the rain and get wet.
కొద్ది యేసుప్రభు మీద జాలిపడి ఆయన బయట ఉన్నాడు కదా, వర్షం పడకుండా కొద్ది తలుపు తీస్తారా?
If somebody knocks at the door of your house and he's getting wet in the rain, won't you open the door?
ఆ మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వర్షం తడుస్తున్నాడు అనుకోండి, తలుపు కొట్టినప్పుడు తీయమా?
Je- Jesus says, I'm standing at the door and knocking. How long are you going to keep him waiting?
Yesu యేసుప్రభు అదే చెప్తున్నాడు, మీ తలుపు నాకు తట్టుచున్నాను కదా, కొంచెం జాలిపడి తలుపు తీయండి. ఇది ఇలా చెప్తారు సువార్త.
He's, he's tired, he's exhausted. Ask him to come in, please.
ఆయన ఎంతో అలసిపోయి అడుగుతున్నాడు లోనకి రానివ్వండి అని.
And then some people, like big Maharajas and Maharanis,
కొంతమంది చాలా పెద్ద మహారాజా మహారాణిలాగా
Lets this beggar Jesus come in. Okay, come in.
ఆ ఈ భిక్షగాళ్ళ ఉన్న యేసు రా, వస్తే రా, లోనకి రా అంట.
And they say, now all your life you must be grateful to me that I allowed you to come into my heart.
ఆ నువ్వు నాలోనికి నిన్ను అనుమతించినందుకు ఎప్పటికీ నువ్వు కృతజ్ఞత కలిగి ఉండాలని చెప్తారు.
This is the false gospel being preached today.
ఇది తప్పుడు సువార్త ప్రకటించబడుతుంది.
Now I'll tell you how I preach the gospel.
నేను ఎలా బోధిస్తానో చెప్తున్నాను.
Jesus is no beggar.
యేసులో భిక్షకుడు కాదు, ఆయన రాజులకు Raju, నిన్ను సృష్టించిన వాడు.
He is King of Kings. He created you. The day you were born, He created you.
నీవు పుట్టినరోజు ఆయన నిన్ను సృష్టించాడు.
You belong to Him from that day.
నీవు ఆ రోజు నుండి కూడా ఆయనకు చెందినవాడు.
And for twenty, thirty years, like a thief, you robbed what belonged to Him.
ఇరవై ముప్పై సంవత్సరాలుగా దేవునికి చెందిన దాన్ని నువ్వు దొంగలించావు.
You're a thief and a robber.
నీవు దొంగవు, దోచుకునివాడు.
You have stolen what belonged to God.
దేవునికి సంబంధించిన దాన్ని దొంగలించావు.
Your body, your money, your time.
నీ శరీరం, నీ డబ్బు, నీ సమయం, నీ కొరకే నువ్వు జీవించావు.
You live for yourself when you were created to live for God.
నీవు దేని కొరకు సృష్టించబడ్డావు? దేవుని కొరకు జీవించడం కొరకు.
You're a thief and a robber.
నీవు దొంగవు, దోచుకునివాడు.
And then not only that, on top of that, He came and died and purchased your body a second time.
అంత మాత్రమే కాదు, ఆయన మనకు రెండోసారి మనకు ప్రాణం పెట్టి వెలపెట్టి కొన్నాడు మనల్ని.
You belong to Him first because He created you.
మనం ఆయనకు పుట్టించాడు కాబట్టి మనం ఆయనకు చెందిన వారు.
And when you gave yourself to the devil, he came and purchased you.
మనం సైతానికి అప్పగించుకున్నప్పుడు మన కొరకు ప్రాణం పెట్టాడు యేసు Prabhu.
You belong twice to God.
మనం రెండు సార్లుగా ఆయనకు చెందిన వారం.
And now you're a double thief if you don't surrender to God.
మనం దేవునికి సమర్పించుకోకపోతే రెండంతలుగా దొంగలమై ఉంటున్నాం.
Go back to God like a thief
మనం ఒక దొంగగా ప్రభు దగ్గరికి వెళ్ళాలి.
and say, Lord, I'm sorry for stealing my life from you.
ఓ ప్రభు, నా జీవితాన్ని ఏదో దోచుకున్నందుకు నన్ను క్షమించు.
I'm sorry for making my own plans for my life.
నా సొంత ప్రణాళిక నేను వేసుకున్నందుకు క్షమించు దేవా.
I'm sorry for living for myself.
నా కొరకు మాత్రమే బ్రతుకుతున్నందుకు క్షమించు.
I was created to live for you.
నేను నీ నిన్ను సృష్టించింది నీ కొరకు బ్రతకడం కొరకు.
You purchased me.
నన్ను కొన్నావు నీవు.
I'm sorry I lived for myself all these years.
నన్ను క్షమించు దేవా, నా కొరకే నేను బ్రతికాను ఈ సంవత్సరాలు.
I'm sorry I used my eyes, which belong to you, to sin.
నా నీకు చెందిన ఈ కళ్ళను నా కొరకు నేను వాడుకున్నాను.
I made the devil laugh at you because of me.
సైతాను నిన్ను చూసి నవ్వేటట్టుగా చేశాను.
Oh God, forgive me.
ఓ ప్రభువా, నన్ను క్షమించు, నేను దొంగను, దోచుకొని వాడను.
I'm a thief and a robber. Will you please forgive such a wretched criminal like me?
ఓ ప్రభు, అటువంటి క్రూరమైన దొంగను నన్ను క్షమిస్తావా ప్రభువా?
Give yourself to God.
దేవునికి అలాగ ఇచ్చుకోండి.
And don't expect Him to be grateful to you. You got to be grateful to Him that He even forgives you.
ఆయన నీకు నీ కృతజ్ఞత కలిగి ఉండటం కాదు, నీవు ఆయన కృతజ్ఞత కలిగి ఉండాలి.
Supposing you robbed somebody's house
ఒకటి నువ్వు ఎవరి ఇంటినైనా దోచుకున్నావు అనుకోండి,
and after twenty years you go and give back to him.
ఒకళ్ళు ఇరవై సంవత్సరాల తర్వాత అది వెనక్కి ఇచ్చారనుకోండి,
Do you expect him to be thankful to you or you to be thankful to him that he doesn't lock you up in the jail?
అప్పుడు అతడు నీ కృతజ్ఞత కలిగి ఉండాలా, నీవు అతని కృతజ్ఞత చెల్లించాలా?
God hasn't, doesn't have to be thankful to you for asking him to come into your heart.
దేవుడు నీ కృతజ్ఞత చెల్లించిన అవసరం లేదు ఆయన నిన్ను లోపల రానిచ్చినందుకు.
You got to be thankful that he even accepts a wretched criminal like you.
ఇటువంటి దొంగని దోచుకుని నన్ను ఆయన అంగీకరించినందుకు ఎంతో కృతజ్ఞత కలిగి ఉండాలి.
That's how I came back to God.
నేను అలాగే యేసు ప్రభు తిరిగి వచ్చాను.
I said, Lord, I'm a criminal,
ఓ ప్రభు, నేను ఎంతో క్రూరమైన దొంగను ప్రభు, నేను రెండంతలుగా దొంగను.
double thief. I ask you to please forgive me.
ఓ ప్రభు, నన్ను క్షమించు.
That's why my life is so happy.
అందుకే నా జీవితం చాలా సంతోషంగా ఉంది.
God owes me nothing.
దేవుడు నాకేమి రుణపడి లేడు.
I owe God everything.
నేనే ఆయనకు సమస్తం కూడా రుణపడి ఉన్నాను.
Some of you think God owes you so many things.
కొంతమంది అనుకుంటున్నారు దేవుడు మీకు ఎంతో రుణపడి ఉన్నాడని.
I'll prove that to you.
నేను మీకు రుజువు చేస్తాను.
One prayer God doesn't answer.
దేవుడు ఒక ప్రార్థనకు జవాబు ఇవ్వడు.
He already answered a thousand prayers.
ఆయన అనేక వేల ప్రార్థనలు విన్నాడు.
One prayer of yours he didn't answer.
ఒక్క ప్రార్థన ఆయన జవాబు ఇవ్వలేదు.
You say, oh God, why didn't you answer my prayer?
మనం అడుగుతాం, దేవా ఎందుకు ఈ ప్రార్థన వినలేదు, నా కోపం వచ్చింది నీ మీద.
I'm angry with you. You a criminal trying to get angry with Almighty Creator of this universe?
నీవు ఒక దుష్టుడివి, నువ్వు దేవుని మీద కోపడుతున్నావా?
You have no idea what a criminal you are.
నీవెంత దుష్టుడివా నువ్వు ఎరగని స్థితిలో ఉన్నావు.
No wonder you're so unhappy and miserable,
అందుకే నువ్వు అంత సంతోషం లేనివాడుగా దౌర్భాగ్యమైన జీవితం జీవిస్తున్నావు.
because you treat Jesus like a beggar.
ఎందుకంటే నువ్వు యేసును ఒక భిక్షగాడిలాగా చూస్తున్నావు.
He is no beggar.
ఆయన భిక్షగాడు కాదు.
He owes you nothing.
ఆయన నీకేమీ రుణపడి లేడు.
He does not have to answer any prayer of yours.
నీ ప్రతి ప్రార్థన జవాబు ఇవ్వాల్సిన అవసరం ఆయనకి లేదు.
He does not have to heal any child of yours.
నీ ప్రతి బిడ్డను స్వస్థపరచాల్సిన అవసరం లేదు.
If you have ten children and nine of them are sick, be thankful at least one is healthy.
ఒకవేళ పది మంది పిల్లలుండి తొమ్మిది మందికి జబ్బులున్నా కూడా నువ్వు దేవుని కృతజ్ఞత కలిగి ఉండాలి.
What criminals we are to think, why didn't you heal my child?
మనం ఏ విధంగా ఎంత దుష్టులమైనా నాకు బిడ్డను ఎందుకు స్వస్థపరచలేదని అడుగుతాం.
Who do you think you are? Some Maharaja or Maharani that God has to come and serve you?
నీవే నీ గురించి ఏమనుకుంటున్నావు? నువ్వు మహారాణివా, మహారాజువా? దేవుడి గురించి ఏమనుకుంటున్నావు?
We don't know what it is to bow down and fall down before God.
దేవుని ఎదుట మోకరిల్లి సాష్టాంగపడి ఆరాధన చేయటం అంటే ఏంటో తెలియని వాళ్ళుగా ఉన్నాం.
We, this generation does not know how to reverence God.
ఈ తరము వాళ్లకు దేవుణ్ణి ఎలా గౌరవించాలో తెలియని స్థితిలో ఉన్నారు.
And that's why their Christian life is perpetually defeated.
అందుకే ఈ దినాల్లో క్రైస్తవ జీవితం ఎంతో పూర్తిగా ఓడిపోయిన జీవితంగా.